కూడుకున్నదే.
నిన్ని అలా బంగారం ధరలు వస్తున్నా పోతున్నా ఓ రామశిలక లెక్కనే ఉన్నాయి కదా. అరే పెరిగింది పెరిగింది అని వార్త రాస్తున్నామో లేదో అప్పుడే తుపుక్కున కూలబడుతుంది. సరే తగ్గినాయి కదా అని రాద్దామంటే తెల్లారి పిరమవుతున్నాయి. గిట్ల ఒక్క తావల ఉంటలేవు ధరలు అన్నట్లు పిటాన పిరమైతది అని అనుకున్న బంగారం ధరలు శానా మటుకు కిందికి దిగినాయట. చూడుర్రో సార్. ఆ ప్రజలారా, బంగారం అసంటి ముచ్చట పట్టుకొచ్చినాము. చెవులు జర్రంత పెద్దగా చేసుకొని నుర్రి. ఇన్నొద్దులు తులం బంగారం లచ్చ ముప్పై ఐదు వేలు చూసి చిత్రపైన మీ మోకాలు ఇప్పుడు మీ మోకాలు ఎక్క దీపమోలే ఎలిగిపోతాయి. ఎందుకంటే బంగారం ధర ఒకటే దినంలో రెండు వేల రూపాయల పైనే తగ్గి జనాలలో హుషారు నింపింది. ఇక సొక్కమైన బంగారం తులం లచ్చ ఇరవై మూడు వేల చిల్లర వలుకుతుంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం లచ్చ పదమూడు వేల అందాజుంది. అయితే మొన్న దీపావళి పండుగ దంతెరాస్కి ఎంతో కొంత కొనాలే అని జనమంతా ఎగబడి నుండే కదా. అప్పుడు రోజుకింత ఎగబాకిన బంగారం ధరలు ఇంకెంత పెరుగుతాయో అని అనిపించింది. కానీ పిరం ధరలు చూసి దుకాణాల దిక్కు ఎవ్వరూ చూడకపోయేటాళ్లకు బంగారం మళ్ళా కిందికి దిగొస్తుంది. అటు మొన్న పిరం రేటు పెట్టి కొన్నోళ్ళంతా అరే వట్టిగా కొంటిమి కదా, కొన్నొద్దులాగితే అయిపోవు కదా అని బాధపడుతుంటే ఇదే మోక అని కొంటున్నోళ్ళు ఇంకొందరు. ఇక ఈ బంగారం ధరలు ఇట్లుంటే అటు వెండి ఉన్న తావులనే ఉండి కిలోకు లచ్చ డెబ్బై వేలు వలుకుతుంది. అది కూడా మొన్నటి దాకా లచ్చ ఎనభై వేల మార్కును దాటి రెండు లక్షల దాకా పోతదేమో అని అనిపించింది. కానీ ఎవ్వళ్ళు దేకకపోయేటాళ్లకు బంగారము వెండి రెండు జంట పక్షులోలే మళ్ళా జనాల తానికి దిగొస్తున్నాయి. ఏదేమైనా నిన్ని అల్ల బంగారం ధరలు ఎప్పుడు ఎట్లా ఉంటున్నాయో చెప్పలేకుంటున్నది. మరి తగ్గిన రేట్లను చూసి కొంటారో లేదో మీ ఇష్టం గాని మోక చూస్తుంటే ఈగింత తగ్గేటట్లే కొడుతుంది. చూసుకోరు మరి. ఆ.